చిత్తూరు జిల్లా పుంగనూరులో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఆయన స్థానిక తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పెద్దిరెడ్డి మాట్లాడుతూ, కుట్రపూరితంగా లక్షల కోట్ల విలువైన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించడానికి ప్రయత్నిస్తున్నారు. 50 ఎకరాల మెడికల్ కాలేజీల భూముల వల్ల రాష్ట్రానికి లక్షల కోట్ల ఆదాయం రావచ్చు. పేద విద్యార్థులు డాక్టర్లుగా ఎదగడానికి ఇది అవకాశం ఉంది అని అన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వల్ల దాదాపు 2150 సీట్లు కోల్పోతున్నాము. పులివెందులలో 50 సీట్ల మెడికల్ కాలేజీ పూర్తయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు దానిని అడ్డుకునేందుకు నేషనల్ కౌన్సిల్ కు లేఖ రాశారని ఆరోపించారు.
గవర్నమెంట్ ఆధ్వర్యంలో, ప్రభుత్వ ఆధ్వర్యంలో దాదాపు 17 మెడికల్ కాలేజీలు మంజూరయ్యాయి. 10 మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. ఇంకా 7 మెడికల్ కాలేజీలకు మొత్తం 8,000 చిల్లర కోట్లు ఖర్చు చేయాల్సి వస్తే ఇప్పుడు దాకా 3,000 పైచిలకు వాటికి ఖర్చు పెట్టడం జరిగింది. కేవలం 5,000 కోట్లు ఖర్చు చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వ ఖజానాకు, ఈ రాష్ట్ర ప్రభుత్వ కోట్లకు ఈ మెడికల్ కాలేజీలే. మరి ఇలాంటి లక్ష కోట్ల సంపదను ప్రైవేట్ పరం చేసి PPP, public private partnership లో ఇది జరుగుతా ఉంది. చంద్రబాబు చాలా కుట్రతో దీన్ని లక్షల విలువ, కోట్ల విలువ చేసే వాటిని అన్నింటినీ కూడా కేవలం 100 రూపాయలకు ఒక ఎకరా చొప్పున ప్రతి మెడికల్ కాలేజీలో కూడా 50 ఎకరాల పైన భూములు ఉన్నాయి, ఈ ఆస్తులు ఉన్నాయి. ఇవన్నీ ఈ రోజు ఈ మెడికల్ కాలేజీ పూర్తయితే ప్రభుత్వానికి లక్ష కోట్ల ప్రాపర్టీ ఏర్పడేదే కాకుండా పేద పిల్లలందరూ చదువుకునే దానికి.